Hi friends, welcome to simple vibe channel. ద్రోణ ది శాడిస్ట్ హస్బెండ్ part 4. వీళ్ళు ఇలా మాటల్లో ఉండంగానే పైన ఉన్న ద్రోణ గట్టిగా ఇల్లంతా అదిరి వణికేటట్టు గట్టిగా కేక వేశాడు వైఫ్ అంటూ. దాంతో ధార్మిక ఉలిక్కిపడి కంగారుగా అమ్మ ఆయన పిలుస్తున్నారు, నేను ఇప్పుడే వస్తానంటూ మెట్లు ఎక్కి పరుగున ఆమె రూమ్కి వెళ్ళిపోయింది ధార్మిక. పైకి వెళ్ళి గుమ్మం దగ్గర ఒక్క సెకండ్ తన ఆయాసం తీర్చుకుని డోర్ ఓపెన్ చేసి ఏవండి పిలిచారా అని ద్రోణని ఒక్క సెకండ్ చూసిన ధార్మిక కంగారుగా వెంటనే కళ్ళు మూసుకుంది ఏవండి అంటూ పిలుస్తూ. ధార్మిక గుమ్మంలో నుంచే గట్టిగా కళ్ళు బిగించి ఆ కళ్ళకి తన అరచేతిని అడ్డుపెట్టుకుని ఇంకొంచెం టెన్షన్కి ఇంకో చేత్తో చీర అంచు నలిపేస్తుంది. తనలో మొదలైన కంగారుకి వస్తున్న అలజడిని గుర్తించలేక. ద్రోణ అడుగులో అడుగు వేసుకుంటూ ఎప్పుడు ధార్మిక దగ్గరికి వచ్చాడో తెలియదు కానీ అతడి వెచ్చని ఊపిరి తనకి సమీపంలోనే తగులుతుందని తెలుస్తుంటే మెల్లగా కళ్ళు తెరిచి ఓరగా భారమైన కళ్ళతో ద్రోణని పైకెత్తి చూసింది. ద్రోణ మాత్రం ధార్మికాని సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ, వైఫ్ నేను బాత్కి వెళ్ళాను అని నీకు తెలుసు కదా, కనీసం నీకు నా షర్ట్ ప్యాంట్ అండ్ నా నెసెసరీస్ థింగ్స్ బెడ్పై పెట్టాలని కొంచెం కూడా తెలియట్లేదా? I said already told you, you don't avoid me అని చెప్పాను కదా, బట్ నీకు గుర్తు ఉండట్లేదు. Am I right? నేను మీకు క్లాత్స్ అన్నీ బెడ్పై పెడదాం అనుకున్నానండి, బట్ కింద అమ్మ వాళ్ళతో మాట్లాడుతూ టైం చూసుకోలేదు. ఇంకోసారి ఇలాంటి జరగనివ్వను అంది ఆమె. ఎలా నమ్మాలి చెప్పు వైఫ్? ఇప్పటికే నేను నీకు ఇది థర్డ్ టైం కదా చెప్పాను, బట్ అయినా నువ్వు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉంటావు? I didn't expect from this your behaviour. Change చేసుకో, అది కూడా కేవలం నా కోసం మాత్రమే అయి ఉండాలి. సరే ఈ ఒక్కసారికి ఫర్గివ్ చేయండి, నెక్స్ట్ టైం ఇలా రిపీట్ కానివ్వను అని ధార్మిక మాటల మధ్యలో చెప్తూ ద్రోణాన్ని చూసింది ఏదో అనుమానం రావడంతో. ద్రోణ ఇంటెన్స్గా చూస్తున్న అతని చూపులు తట్టుకోలేనిదిగా ఉండటంతో ధార్మికకు చెమటలు మొదలై కంగారుగా మీకు షర్ట్ తెస్తాను ఉండండి అంటూ వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి షర్ట్ ఇంకా అతనికి కావాల్సిన థింగ్స్ తీసి బెడ్పై పెట్టి వేరు చేయమని చెప్పి, మీకు నేను కిందకి వెళ్ళి టిఫిన్ తెస్తాను అని చెప్తూ ఉండంగానే వైఫ్ ఇప్పుడు నేను నిన్ను ఈ రూమ్లో నుంచి బయటికి వెళ్ళమని చెప్పానా? లేదు కదా? మరి నీకు నువ్వే డెసిషన్స్ ఎలా తీసుకుంటావు? వెళ్ళే ముందు నన్ను అడిగే ఆప్షన్ ఒకటి ఉంది అన్నాడు ద్రోణ. నేను మార్నింగ్ టైం టిఫిన్ చేయను తెలుసుకో. ఫస్ట్ నా హ్యాబిట్స్ ఏంటో నేను చెప్పను, నీకే నువ్వే తెలుసుకో. ఇప్పుడు మాత్రం నువ్వు వెళ్ళి నా కోసం ఫస్ట్ గ్రీన్ టీ తీసుకురా. హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రూట్ సలాడ్ మాత్రమే తీసుకురా. డైలీ ఇక నుంచి నువ్వు కూడా నాతో పాటు ఫ్రూట్ సలాడ్స్ మాత్రమే డైట్ మెయింటైన్ చేయి. మన హెల్త్కి బెటర్ కదా, ఏమంటావు? అతని నుంచి ఇలాంటివన్నీ ఎక్స్పెక్ట్ చేయక ఓ భారమైన చూపుతో చూసింది ద్రోణాని. ఈయన ఏంటి ఇంత ఘోరంగా ఉన్నారు? తల తిరిగిపోతుందిరా దేవుడా. ఈ క్లాసులేంటో ఏదో స్కూల్ పిల్లలకి చెప్పినట్టు చెప్తున్నాడు. అందుకే హ్యాండ్సమ్గా ఉన్న వాళ్ళని చేసుకోకూడదు అనేది అని మనసులో వాపోయింది ధార్మిక. What happened wife? ఏం ఆలోచిస్తున్నావు? నేనేమన్నా కొత్తగా చెప్పానా? ఏమన్నా రాంగ్ వర్డ్ యూస్ చేశానా? మరి అలా చూస్తున్నావు నిలువుగుడ్లు వేసుకుని కూతురితే మింగేసేలా అన్నాడు ద్రోణ. నేనా అంది. ఆ నువ్వే, మరీ అంత అమాయకంగా చూడకు, నమిలి మింగేస్తా అంటూ ద్రోణ అనగానే మూతి బిగించి చూసింది ధార్మిక చిరుకోపంతో. నువ్వు అలా మూతి బిగించి పెట్టకు, ఎప్పుడో జరిగే ఫస్ట్ నైట్ నెక్స్ట్ మినిట్ నేను మొదలు పెట్టాల్సి వస్తుంది అంటూ ధార్మికని చూస్తూ చెప్పాడు ఉన్న బెడ్ మీద ఉన్న తన షర్ట్ వేసుకుంటూ. ఓయ్ వైఫీ, కమ్ here. ఏంటండి అంది. ఇలా రా. అతడు షర్ట్ సగం వేసుకున్న ద్రోణ బేర్ బాడీని నేరుగా చూడడానికి ఇబ్బంది పడుతూ పక్కకి చూస్తూ చెప్పండి అంది ధార్మిక. షర్ట్ బటన్స్ పెట్టు అని ఆర్డర్ పాస్ చేశాడు ఆమెకి. ధార్మిక మెల్లలా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి ద్రోణ కాలర్ బోన్ దగ్గర వణుకుతున్న తన చేతులు పోనిచ్చి బటన్స్ పెట్టడానికి చేతిని అక్కడ పెట్టింది. కానీ ఆమె చేతులు అతని యాప్స్పై పడి కంగారుగా చేతిని వెనక్కి తీసుకున్న లోపు అదే చేతిని ద్రోణ తన హార్ట్పై ఉంచుకుని ఆమెకు మరింత దగ్గరగా లాక్కుని కంగారు పడకుండా ఇప్పుడు బటన్స్ పెట్టు అంటూ చెప్పి ధార్మిక వైపు చూశాడు ద్రోణ. అతని చూపులకి అర్థం తెలిసి మెల్లగా వణుకుచున్న చేత్తో అతని బేరు బాడీని చూస్తూ బటన్స్ పెట్టి తన వల్ల కాదు అని అనుకుందేమో ఇక గబుక్కున వెనక్కి తిరిగింది ధార్మిక.
రెండు మూడు అడుగులు వేసిన తర్వాత ఫ్లోర్ మీద వాటర్ ఉన్నాయి. అవి చూసుకోకుండా ధార్మిక వాటి మీద అడుగు వేసేసరికి కాలు జారి నేల మీద పడిపోతానని ద్రోణ షర్ట్ పట్టుకుని ఆపుకుందాం అనుకుంది. కానీ ఆమె ముందే లాగుద్దని ఊహించని ద్రోణ ధార్మిక అలా ఏమండి అని పిలిచేసరికి తిరిగి చూశాడు. అలా చూసేంతలో ధార్మికతో కలిసి నేల మీద పడ్డారు ఇద్దరూ కలిసి. ఆ పడే ప్రాసెస్లోనే ధార్మిక తలకి దెబ్బ తగులుతుందని ఆమెను తన మీదకి తెచ్చుకున్న ద్రోణ ధార్మికకి ఫ్లోర్ టచ్ అవ్వనివ్వకుండా కంట్రోల్ చేసుకోగలిగాడు. ధార్మిక పడిపోయానేమో అనుకుని గట్టిగా కళ్ళు మూసుకుని షివర్ అవుతూ ఉంది. ఆ భయంతో ధార్మిక ద్రోణ షర్ట్ కాలర్ని తన చేతులతో గట్టిగా బిగించుకుని అతని మెడవంపులో తల పెట్టుకుని కళ్ళు మూసుకుంది తన భయాన్ని తగ్గించుకుంటూ. ఓయ్ వైఫ్, ఇలానే బాగుందా మరి? నా మీద నీకు అంత కంఫర్ట్గా ఉందా? సేమ్ బెడ్ లాగానే నా మీద పడుకున్నావు అంటూ ధార్మిక చెంపలపై అతని చేతితో నిమురుతూ ఉన్నాడు. దాంతో ధార్మిక మెల్లగా కళ్ళు తెరిచి తలపైకెత్తి అతని కళ్ళలోకి చూస్తూ అదురుతున్న పెదవులతో అతని పెదవులపై నిలిపింది. మొదలుపెట్టింది ఆమె అయినా తర్వాత కొనసాగించింది మాత్రం ద్రోణానే. ఆమె చేతులు ఎప్పుడు అతని జుట్టు కుదుట్లోకి చేరాయో తెలియదు కానీ పట్టు బిగించి ఆమె తన సహకారాన్ని అందించింది అతనికి. ఆ ముద్దు ఎంత సాగిందో తెలియదు కానీ మెల్లగా అతడు ధార్మిక పెదవుల్ని వదిలి ఆమె కళ్ళలోకి చూశాడు. ద్రోణ చూపులు చూపు కలపలేక ఆమె తన చేతిని అతని కళ్ళకి అడ్డుపెట్టింది. ఆమె చేతులు తన కళ్ళపై నుంచి తీసి, ఏంటి వైఫ్ భయపడ్డావా? అది నేను ఉండంగా అంటూ ద్రోణని అడిగాడు. ధార్మిక సమాధానం చెప్పకుండా మళ్ళీ అతని గుండెల మీద పడుకుని అతని గుండె సవడి వింటూ ఆమె తన గుండె కొట్టుకునే వేగాన్ని అదుపులో తెచ్చుకునే పనిలో పడింది. లెగు వైఫ్, కింద మీ పేరెంట్స్ వెయిట్ చేస్తారు కదా అని అనగానే ధార్మికకు మాత్రం ఈ క్షణం అతని గుండెల మీద అలాగే పడుకోవాలని ఉంది. అది కూడా ఎంతో సెక్యూర్గా ఉందనిపించింది ధార్మికకు. ధార్మికనే అతనితో, ఏమండి నన్ను ఎప్పుడు వదలరు కదూ అంటూ తల కొంచెం పైకెత్తి అతన్ని అడిగింది.
వైఫ్ ఇప్పుడు దాకా నీకు కంగారు అనుకున్నా, మెంటల్ కండిషన్ కూడా సరిగ్గా లేదని నీకు ఏం మాట్లాడుతున్నావు అంటూ ఆమెను లేపి తను లేచి కూర్చుని ఆమెను తన ఒడిలో పెట్టుకుని నడుము చుట్టూ చేతిని బిగించి ఆమె మెడవంపులో తల పెట్టుకుని, ఇలాంటి సిల్లీ క్వశ్చన్స్ ఎలా అడగాలనిపిస్తుంది నీకు? నేను అడిగింది మీకు సిల్లీ క్వశ్చన్ అనిపించవచ్చు, కానీ మీ గురించి నాకు ఏమీ తెలియదు కదా, నాకు కొన్ని భయాలు ఉంటాయి కదా. నేను నీకు ఒకటే చెప్తాను వైఫ్, నువ్వు నాకు తగ్గట్టుండు, వాళ్ళేదో అనుకుంటారు వీళ్ళేదో అనుకుంటారంటూ ఇలాంటి అన్నెసెసరీ మాటలు టాకింగ్స్ నా దగ్గర ఎప్పుడూ చెయ్యొద్దు. నాకు ఏం కావాలో అదే తెలుసుకో, నాకు ఎలా ఉండాలో ఎలా ఉంటే నచ్చుతావో అలాగే ఉండు. That's it baby, you got my point. Wife ఇంతకీ నా షర్ట్ బటన్స్ అన్నా పెడతావా? ఇలా హాఫ్ చేసి హాఫ్ స్టాప్ చేసావు, మిగిలినవి ఎవరు పెడతారు అంటూ ఆమె పెదవుల్ని అందుకోపోయాడు. కానీ ఆమె మధ్యలో గోడలాగా తన చేతిని అడ్డుపెట్టింది. ద్రోణ కళ్ళు తెరిచి what happen అంటూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూశాడు ధార్మికాని. తన ముద్దు ఆగిపోయిందని what happen wife అంటూ విసుగ్గా కళ్ళు తెరిచాడు ద్రోణ. అది మీరు ఇప్పుడు మొదలు పెడితే ఆపరు అంటూ భయమేసి హ్యాండ్ మధ్యలో పెట్టానండి అంటూ అమాయకంగా చెప్పింది ధార్మిక. ద్రోణకి మాత్రం ఆమె చెప్పిన సమాధానానికి నిజంగానే బుర్ర పేలిపోయేలా తయారైంది. ఆమె ఇన్నోసెంట్ అని తెలుసు కానీ మరీ ఇంత పెద్ద ఇన్నోసెంట్ అని ఎక్స్పెక్ట్ చేయలేదు. దాని తర్వాత ఆమె మరింత అమాయకంగా అడిగింది, ఏమండి ఫీల్ అయ్యారా? వైఫ్ నువ్వు తెలిసి చేస్తావా తెలియకుండా చేస్తావా నాకు అస్సలు తెలియట్లేదు అని ద్రోణ నుదురు రబ్ చేసుకుంటూ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పాడు అతను. నిజంగానే లేట్ అవుతుంది కదండి, అందుకే చెప్పాను. ఏమైనా తప్పుగా మాట్లాడానా? నువ్వేమీ తప్పుగా మాట్లాడలేదు, కానీ లే, ఇంకా కుదిరితే నైట్ కూడా నా ల్యాంప్లో సెటిల్ అయ్యేటట్టు ఉన్నావు, నా లెగ్స్ పెయిన్స్ వస్తున్నాయి అన్నాడు ద్రోణ. ఆమె ముందు లేసి ఏమండి హ్యాండ్ ఇమ్మంటారా, పట్టుకుని లేస్తారా అడిగి అతన్ని చూసింది. నీకు అంత ఉందా అన్నట్టు షార్ప్ ఐస్ తోటి చూశాడు ద్రోణ ధార్మికాని. అంటే ఇందాక నేను పట్టుకుంటేనే పడిపోయారు కదా, నువ్వు అసలు ఏం తిని పెరిగావే ఇలా ఉన్నావు అంటూ క్వశ్చన్ మార్క్ ఫేస్ వేసుకుని చూశాడు ద్రోణ ధార్మికాని.
నేనా? చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇడ్లీ దోశ ఉప్మాలతో చంపేసింది. వాటిని తినే ఇంత పెద్ద తెలుసా అంటూ అంది మహా అమాయకంగా. ఉఫ్, సరిపోయింది రతి, తెలిసింది నువ్వు అవి తిని ఇలా పెరిగితే ఇలా ఉన్నావు. ఇంకేమైనా స్పెషల్ ఐటమ్స్ తిని ఉంటే నాలాంటి వాడి పరిస్థితి ఏమై ఉండేదో అని అన్నాడు ద్రోణ. నేను నిన్ను ఒకటి అడుగుతానే, ఒకే ఒకటి అడుగుతా, ఆ పని నువ్వు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే, సరేనా అన్నాడు ద్రోణ. చేస్తాను, మీరు అడిగితే నేను చేయకుండా ఉంటానా అంది ధార్మిక. ఇంకోసారి నేనేమన్నా మాట్లాడినా నువ్వు మాట్లాడకు, నీ మాటలు వినే ఓపిక నాలో అస్సలు లేదు. దాంతో ధార్మికకి గుండె లోపల నుంచి ఉక్రోషం పొడుకువచ్చి, మీరు నాతో ఎలాగైనా మాట్లాడొచ్చా, నేనైతే ఏం మాట్లాడకూడదు అంతేనా? Hi friends, thank you watching for this video.